హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. Headline చూసి ఆశ్చర్యపోయారండి, మొక్కలకి గ్లూకాండినా అని.
హాయ్ అండి, నమస్తే. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా Glucon -D ప్యాకెట్ని చూపిస్తానని ఏంటో అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు హెడ్లైన్ చూసి వచ్చి ఉంటారు కదా. మొక్కలకి గ్లూకోజ్ అండి, మనకే కాదండి మొక్కలకు కూడా గ్లూకోజ్ అవసరమే. దీంట్లో మనకి ఉంటాయి కదండి, ఇన్స్ట్రక్షన్లు ఇస్తారు కదా ఏమేమి ఉంటాయని చెప్పేసి. మంచి ఎనర్జీ అనేది ఉంటుంది ఈ Glucon -D తాగడం వల్ల. అలాగే ఇందులో ప్రోటీన్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ అన్నీ ఉంటాయి కదా. ఇది మనకి ఎంత ఎనర్జీని ఇస్తుందో మొక్కలకు కూడా అంతే ఎనర్జీని ఇస్తుందండి. ఈ సమ్మర్లో కంపల్సరీగా మనము మొక్కలకు కూడా గ్లూకోజ్ అనేది ఇవ్వాలండి. ఇలా కొన్ని తీసుకొచ్చే కాకుండా, ఇది నేను ఎందుకు ఇస్తానో మీకు చెప్తానండి లైవ్లో ఉన్న వాళ్ళకి. మనం కొని తీసుకొచ్చి ఇవ్వడమే కాకుండా ఇమ్యూనిటీ బూస్టర్స్ మనకి ఇంట్లోనే ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి, హోమ్ మేడ్ గానే. సమ్మర్ వస్తుంది కాబట్టి ప్లాంట్ మనం కేరింగ్ అనేది తీసుకోవాలండి కంపల్సరీగా. ఏమేమి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అవన్నీ కూడా మీకు లాంగ్ వీడియోస్లోను ఇలా లైవ్లోను షార్ట్ వీడియోస్లోను పోస్ట్ చేస్తుంటానండి. కంపల్సరీగా సమ్మర్ వస్తుంది కాబట్టి మొక్కలకి మనము కేరింగ్ అయితే తీసుకోవాలి. మరి ఏమేమి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి సమ్మర్లో మనం మొక్కల్ని చాలా జాగ్రత్తగా అయితే కాపాడుకోవాలండి. లేదంటే మార్నింగ్ ఎండే చూడండి ఎంత వేడిగా ఉందో, మొక్కలైతే మనకి బ్రతకమన్నమాట కొంచెం నిర్లక్ష్యం చేసినా సరే. ఓకే అండి, ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళందరికైతే హాయ్ అండి. ఇప్పుడైతే మనం మొక్కలకైతే గ్లూకోజ్ని ఇద్దామండి. ఏ విధంగా ఇద్దాము అని మీకు చూపిస్తానండి. మనకే కాదండి మొక్కలకు కూడా గ్లూకోజ్ అయితే అవసరమే అనమాట. అయితే ఈ గ్లూకోజ్ని నేను ఎందుకు ఇస్తున్నాను అని అయితే మీకు చెప్తానండి. ఆల్మోస్ట్ మన గార్డెన్లో మన ఛానల్లో ఈజీ వే ఆఫ్ గార్డెనింగ్ అని, ఎక్కువ ఖర్చు పెట్టకుండా మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు అని, జీరో కాస్ట్ ఫర్టిలైజర్స్ అని, అంటే డబ్బు కొని తీసుకురాకుండా మనం ఫర్టిలైజర్స్ని ఇవ్వచ్చు, గార్డెనింగ్ మెయింటైన్ చేసుకోవచ్చు అని చెప్పుకుంటూ ఉంటాం కదా. మరి ఇంక ఇప్పుడు ఇది ఎందుకు కొని తీసుకొచ్చాను అని మీతో అయితే చెప్తానండి. అలాగే ఈ గ్లూకోజ్ని ఎలా ఇవ్వాలి మొక్కలకి. ఆల్మోస్ట్ మన గార్డెన్లో మన ఛానల్లో ఈజీ వే ఆఫ్ గార్డెనింగ్ ఉంటుంది. అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మొక్కలకు కావాల్సినటువంటి ఫర్టిలైజర్స్ని ఇవ్వచ్చు. అలాగే సీడ్స్ని కూడా అండి ఈజీగా మనం కొని తీసుకురాకుండా చక్కగా అయితే జర్మినేషన్ చేసుకోవచ్చు అనమాట.
మరి మొక్కలకైతే ఇప్పుడు మనం గ్లూకోజ్ని అయితే ఇద్దామండి. మరి ఏ విధంగా ఇస్తానని అయితే మీకు చెప్తాను చూడండి. హాయ్ అండి. ఇప్పుడైతే మనం మొక్కల కేరింగ్ అండి. సమ్మర్లో మనం కంపల్సరీగా మొక్కలకి కేర్ అయితే తీసుకోవాలండి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఏమాత్రం నిర్లక్ష్యం చేసామంటే మాత్రం మొక్కలు మనకి ఎండాకాలంలో చనిపోతాయండి. వీక్లీ 2 సార్లు అయినా సరే మంచి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని అయితే ఇస్తూ ఉండాలి. మన ఛానల్లో జీరో కాస్ట్ ఫర్టిలైజర్ ఉందండి. అలాగే మంచి మంచి పెస్ట్ కంట్రోల్స్ అన్నీ ఉన్నాయి. సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో వచ్చేటువంటి తెగుళ్ళు కూడా ఉంటాయండి. మరి ఏమేమి కేర్ తీసుకోవాలని మీకు అయితే ఎవ్రీడే లైవ్ అలాగే లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాను. ఇంకా సమ్మర్లో నాటుకునేటువంటి సీడ్స్ అండి మీకు చెప్తాను. సమ్మర్లో జర్మినేషన్ ఏమేమి సీడ్స్ జర్మినేషన్ చేసుకోవాలి అని కూడా మీకు చెప్తానండి. ఇవాళ లాంగ్ వీడియో పెడతాను, కంపల్సరీగా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్ అండి. ఇదిగోండి ఇవన్నమాట సమ్మర్లో నాటుకోవాల్సినటువంటి సీడ్స్, ఏమేమి సీడ్స్ జర్మినేషన్ చేసుకోవాలని ఈరోజు అయితే ఎలా జర్మినేషన్ చేసుకోవాలో కూడా మీకు లాంగ్ వీడియో పోస్ట్ చేస్తానండి. కంపల్సరీగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు గార్డెనింగ్ మెయింటైన్ చేస్తున్నట్లయితే కంపల్సరీ ఈరోజు లాంగ్ వీడియో అయితే మీరు చూడండి. ఇవన్నమాట సమ్మర్ ప్లాంట్ సీడ్స్. ఇంట్లో కూరగాయలు ఉన్నాయి, అలాగే వెజిటేబుల్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయండి. ఏమేమి జర్మినేషన్ చేశానని మీకు లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఓకే అండి. ఇప్పుడు వచ్చేసి Glucon -D అనమాట. మీరు అనొచ్చు, నేను ఆల్రెడీ మన ఛానల్లో చెప్తూనే ఉంటానండి, ఈజీ వే ఆఫ్ గార్డెనింగ్ అని చెప్తూ ఉంటాను. అంటే రూపాయి ఖర్చు పెట్టి తేకుండా ఇంట్లోనే మనము వేస్ట్గా కిచెన్లో పడేసేటువంటి వాటితోటి మొక్కలకైతే నేను యూజ్ అయ్యే వీడియోస్ అయితే పెడుతుంటానండి. ఆల్రెడీ మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే మీకు తెలుస్తుందండి. మరి చూడరా ఎలా గ్లూకాన్ ఇస్తానని మీరు ఎండ్ వరకు ఉంటే మీకు చూపిస్తానండి. ఇదనమాట. హాయ్ అండి లైవ్లో ఉన్న వాళ్ళకైతే. ఇవి అన్నీ సమ్మర్ సీడ్స్ అనమాట. సమ్మర్లో మనము సీజనల్గా వచ్చేటువంటి ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ మొక్కలను అయితే మనం నాటుకోవాలండి. ఆల్రెడీ మన గార్డెన్లో ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి. అలాగే ఫ్రూట్స్ మాత్రం వెజిటేబుల్స్ అయితే ఇవాళ జర్మినేషన్ చేసేది లాంగ్ వీడియో పెడతాండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్ అండి. ఇప్పుడు మనం గ్లూకోజ్ని అయితే మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలో చూద్దామండి. ఇదైతే గ్లూకోజ్ అండి, మనకే కాదండి ఇమ్యూనిటీ అనేది మొక్కలకు కూడా కావాలన్నమాట. మరి ఈ గ్లూకోజ్ని మొక్కలకి ఏ విధంగా ఇస్తానని మీకైతే చెప్తానండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. హాయ్ అండి. ఈ బాల్కనీ ఉన్న మొక్కలకైతే నేను ఇప్పుడు ఇస్తాను అనమాట గ్లూకోజు.
ఇవైతే నేను ఇప్పుడు మొక్కల కోసం అయితే ఏమి కొని తీసుకురాలేదండి. ఇంక ఇది తెచ్చి ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ పైనే అవుతుందండి తీసుకొచ్చి. పిల్లల కోసం అయితే తీసుకొచ్చాను. అయితే పిల్లలు బస్సులో తాగారు కానీ వాటిలో వేసుకొని ఇంకా అలా అయితే వదిలేశారనమాట. మెయిన్గా ఇప్పుడు ఈజీ వే ఆఫ్ గార్డెనింగ్ కదా, ఇప్పుడు మన దీన్ని అయితే నేను ఇందులో చూడండి పురుగులు కూడా చేరాయి, బొద్దింకలు. ఇప్పుడు ఈ గ్లూకోజ్ని ఎలా ఇవ్వాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ ఇది చాలా రోజులే అయిపోయింది అనమాట, ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోయే ఉంటుంది. వీటిని మనం వేస్ట్గా పాడేయకుండా మొక్కలకైతే ఇద్దామండి. మరి ఏ విధంగా ఇస్తాననేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి సమ్మర్ ప్లాంట్స్ సీడ్స్ అండి. మనం వేసవి కాలానికి నాటుకోవలసినటువంటి విత్తనాలు అనమాట. ఇవి ఏమేమి ఉన్నాయి, ఎలా జర్మినేషన్ చేసుకోవాలని మీకు లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, కంపల్సరీగా అయితే మీరు చూడండి. ఓకే అండి, ఇంకా ఓకే అండి, ఇంక ఇప్పుడైతే మనం గ్లూకోజ్ని అయితే ఇద్దామండి మొక్కలకి. అయితే డైరెక్ట్గా ఇవ్వద్దనమాట. ఈ గ్లూకోజ్ ఆల్రెడీ తెచ్చి చాలా రోజులు అయిపోయిందని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి కొన్ని వాటర్ అయితే తీసుకుందాం. ఒక గిన్నెలోనికి తీసుకుని అందులోనికి ఈ గ్లూకోజ్ని అయితే వేద్దామండి. కొంచెం అంతా ఇలాగ ఆల్రెడీ చూడండి పక్కన పెట్టేసాం కదా, అందులో పురుగులు కూడా వచ్చేసాయి తినటానికి. ఈ గ్లూకోజ్ బాగా పాడైపోయింది అనమాట, పక్కగా పెట్టేసాము. ఇంక పడేసే వాటితోటి ఇంక వేస్ట్గా పడేయటం ఎందుకని చెప్పేసి మొక్కలకే తిద్దామని కొంచెం ఒక స్పూన్ అంతా ఇంతే ఇంతే అండి, కొంచెమే కలిపేద్దాము. బాగా డైలీ ఊరికనే కరిగిపోయింది కదా మనకి గ్లూకోజ్. ఇంతే అండి, ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఈ గ్లూకోజ్ని అయితే మనం మొక్కలకైతే ఇచ్చేద్దామండి. కొంచెం కొంచెం మొక్క మొదట్లో కొంచెం కొంచెం అయితే పోసేద్దాం. డైల్యూట్ చేసుకుని అన్ని రకాల మొక్కలకైతే ఇవ్వచ్చండి. మొక్కలకి బాగా మనకి ఎనర్జీ అనేది వస్తుంది అనమాట. ఇందులో మనకి కార్బోహైడ్రేట్స్ అవన్నీ ఉంటాయి కదా, ప్రోటీన్ శాతం అన్నీ ఉంటుంది కాబట్టి మనం వేస్ట్గా పడేయకుండా, ఇప్పుడు ఇది ఎక్స్పైరీ అయిపోయింది, చాలా రోజులు అయిపోయింది అని చెప్పేసి వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే మొక్కలకైతే ఇద్దామండి. ఇప్పుడు కలిపేస్తాం కదా, అయితే ఎక్కువ మొత్తంలో ఇవ్వద్దు అనమాట, కొంచెం కొంచెం ఇద్దాం చూడండి. ఇలాగా ఇలాగా కొంచెం కొంచెం మొక్క సైజుని బట్టి కొంచెం కొంచెం.
ఇలా అయితే అన్ని మొక్కలకి అయితే ఇచ్చేసానండి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ మొక్క అంతా కూడా మనకి డ్రై అయిపోతూ ఉంటుంది సమ్మర్లో. మనం ఫ్రెష్గా అయితే ఇట్లా వాటర్ని స్ప్రే చేయాలన్నమాట. మొక్క అంతా కూడా వాటర్ తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. అలాగే ఇందులో మనం కొంచెం కుంకుడు రసం కానీ, అంటే పెస్ట్లు అనేవి రాకుండా ముందుగానే కుంకుడు రసం కానీ, లేదంటే ఒక స్పూన్ షాంపూ కానీ, ఇంగువ కానీ ఇట్లాగా వేసుకొని ఇలా డైల్యూట్ చేసి మొక్క అంతా తడిచేలాగా ఇట్లా కేరింగ్ అయితే తీసుకోవాలండి మొక్కలు, లేదంటే మనకి ప్రాబ్లం అవుతుంది. ఇలా మొక్క అంతా తడిచేలాగైతే చక్కగా మనం ఇలా స్ప్రే చేసుకుంటాం. ఇవి నార్మల్ వాటర్ అయినా స్ప్రే చేయొచ్చు సమ్మర్ కదా, లేదంటే ఇందులో మనం కొంచెం డైల్యూట్ చేసిన షాంపూ వాటర్ కానీ, లేదంటే ఎగ్ షెల్స్తో ప్రిపేర్ చేసిన లిక్విడ్ కాల్షియం కానీ ఇలాగ ఇస్తూ ఉండాలండి. కేరింగ్ అనేది బాగా తీసుకోవాలన్నమాట మొక్కలకి. ఇదండి సమ్మర్లో మనం ప్లాంట్స్ కేరింగ్ అయితే ఇట్లాగైతే చూసుకోవాలి. ఇది స్టెమ్ ద్వారా గ్రో చేసినటువంటి పుదీనా అండి ఇట్లాగా. ఓకే అండి, ఇంకా ఇట్లా అయితే మనము గ్లూకోజ్ని అయితే మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. వేస్ట్గా పడేయటం ఎందుకని చెప్పేసి నేను ఒక స్పూన్ అయితే ఒక 1 లీటర్ 2 లీటర్స్ వరకు ఉంటాయండి వాటర్లో కలిపి ఇచ్చేసాం కదా. ఇక నెక్స్ట్ ఇవి వచ్చేసి సమ్మర్ సీడ్స్ ప్లాంట్స్ అండి. వీటిని ఏ విధంగా జర్మినేషన్ చేసుకోవాలి, సమ్మర్లో ఏవేవి సీడ్స్ నాటుకోవాలని మీకు ఆఫ్టర్నూన్ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇదండి మినీ లైవ్ అయితే మాత్రం కంపల్సరీగా మొక్కల్ని మనం కేరింగ్ అయితే చేయాలి. Thanks for watching.